హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. నిన్న ఒక్కరోజే 50,000కు పైగా విగ్రహాలను ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేశారు. ఇవాళ మరో 10,000 విగ్రహాలు వచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక నిమజ్జనాల సందర్భంగా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. విగ్రహాలతో వస్తున్న వాహనాల కారణంగా భారీగా trafficjam ఏర్పడింది. హైదరాబాద్లో నిమజ్జనాల కోలాహలం కొనసాగుతుంది. నిన్న ఒక్కరోజే 50,000 విగ్రహాలని అక్కడ హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసినట్లు అధికారులు తెలిపారు. మరోపక్క ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. మరోపక్క గణేష్ నిమజ్జనం సందర్భంగా విగ్రహాల తరలింపు నేపథ్యంలో రోడ్లపై అయితే మాత్రం trafficjam ఏర్పడిందని చెప్తున్నారు. మరోపక్క ట్రాఫిక్ ఆంక్షలు ఈ రోజు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఏంటి ట్రాఫిక్ ఏ విధంగా ఉంది? విగ్రహాల నిమజ్జన కార్యక్రమం ఏ విధంగా కొనసాగుతోంది?
నిన్నటి నుండి కూడా చూసుకున్నట్లయితే దాదాపు 24 గంటలు గడిచిన తర్వాత కూడా నిమజ్జనాల పర్వం అనేది కొనసాగుతూనే ఉంది. అంతేకాకుండా దీనికి తగ్గట్టుగానే ఇటు అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం, ఎప్పటికప్పుడు వారు పూర్తి స్థాయిలో ఎక్కడ ఎక్కువ trafficjam అవుతుందో అక్కడికి వెళ్ళడం, ఆ ఏరియాస్లో ట్రాఫిక్ క్లియర్ చేసే విధంగానైతే వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఇటు కొన్ని వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటికి కొన్ని QR కోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ QR కోడ్లలో ఒక నెంబర్ అనేది ఉంటుంది. దాని ప్రకారం వీళ్ళు ఏ క్రేన్ వద్దకు వెళ్ళాలి, హుసేన్ సాగర్ వద్దకు వెళ్ళాలా, లేకపోతే ఈ యొక్క ట్యాంక్ బండ్ వద్దకు వెళ్ళాలా, నక్లెస్ రోడ్డు వైపు వెళ్ళాలా అనేది అక్కడ చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఆ యొక్క విగ్రహాలను అక్కడికి తరలించి నిమజ్జనం చేస్తున్నారు. ప్రశాంత వాతావరణంలోనైతే ఈ యొక్క నిమజ్జనం అనేది కొనసాగుతుంది. అంతేకాకుండా నిన్నటి నుండి చూసుకున్నట్లయితే అధికారులు ఎక్కడా కూడా అలసిపోకుండా వారి యొక్క డ్యూటీ చేయడం అనైతే గమనించవచ్చు. అంతేకాకుండా ఇటు GHMC అధికారులు, వాటర్ బోర్డు అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా వారికి సంబంధించిన వర్క్ ఏదైతుందో అది కంప్లీట్ చేయడంతో పాటు ఇటు విగ్రహాల నిమజ్జనమైన విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటిని ట్యాంక్ బండ్లో వేసిన తర్వాత వాటిని తొలగించడం కావచ్చు, ఇతర విగ్రహాలు లోపల పడేసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే విధంగానైతే ఇప్పటికే చర్యలన్నీ చేపట్టడం జరిగింది. ఇవాళ కూడా ట్రాఫిక్ ఆంక్షలు పూర్తి స్థాయిలో ఇటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ వైపు కావచ్చు, ఇటు ట్యాంక్ బండ్ వైపు కావచ్చు, అదేవిధంగా నక్లెస్ రోడ్ వైపు చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా కొంతవరకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇవాళ ఆదివారం కావడంతో కొంతవరకు ఇటు ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా సెలవు దినం కాబట్టి కొంత బయటకు రాకుండా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఈ ఏవైతే ఈ ట్రక్కులు ఉంటాయో, అంటే ఈ విగ్రహాలను తీసుకెళ్లే ట్రక్కులు ఏవైతే ఉంటాయో వాటితో మాత్రం పూర్తి స్థాయిలో ఆ ప్రాంతం అంతా కూడా నిండిపోయిందనే చెప్పుకోవచ్చు.
వివిధ రకాల వినాయకుల విగ్రహాలను తీసుకురావడం, అక్కడ నిమజ్జనం చేసే ప్రాసెస్ అనేది ఇంకా కూడా కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా దాదాపు 10,000కు పైగా విగ్రహాలు నిమజ్జనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాసెస్ పూర్తి స్థాయిలో ఇవాళ మొత్తానికే కంప్లీట్ చేయాలన్నట్టు కూడా అధికారులు వచ్చిన విగ్రహాన్ని వచ్చినట్టు వెంట వెంటనే నిమజ్జనం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ఆలస్యం అయితే గనక అక్కడ వెనకాల ఉన్న ట్రక్కులు ఏవైతే ఉంటాయో ఆ వాహనాలు ఆగిపోయి ఇంకా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది. నిమజ్జనం టైం కూడా డ్యూరేషన్ ఏదైతే ఉందో అది ఇంకా కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉండడంతో ఇవాళ పూర్తి స్థాయిలో ఈ నిమజ్జనాలన్నిటిని కూడా కంప్లీట్ చేస్తే రేపు వర్కింగ్ డే సోమవారం కావడంతో రేపటికి ట్రాఫిక్ అనేది క్లియర్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క పని చేస్తున్నామంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్నటి నుండి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ యొక్క నిమజ్జనం అనేది కొనసాగడం మనం గమనించవచ్చు.
Right, thank you Likhitha.